వీళ్ళు కరెంటు తీగలు ఎక్కడో తగులుతాయి అని కొన్ని ప్రాంత అది అసలు సింగనగర్ అంటేనే కొంచెం అది టీడీపీ ప్లస్ గంజాయి బ్యాచ్ ఎక్కువ.
టీడీపీ. ఆ! ఓకే.
ఆ ఏరియా మొత్తం సింగనగరు అవన్నీ గంజాయి బ్యాచ్ ఎక్కువ. ఆ ఏరియా అంతా కొంచెం నాటు అంతే, బోండా ఉమ కొంచెం బాగా ఇదున్న ప్రాంతం అది.
హ్మ్. ఆహా!
మంచి గురి చూసుకున్నారు ప్లేస్ కూడా. అందులో కరెంటు తీసేస్తున్నారు, జనాలు అర్థం కావట్లా, విపరీతమైన జనం రోడ్డు పడుకున్న మొత్తం.
హ్మ్. హ్మ్.
మనోళ్ళు జనాలందరినీ తోలుకొచ్చారు, కానీ రోడ్డు పడుకుని దాని జనాలు ఉన్నంత కనుక్కోలేకపోయారు. ఈ గజమాల ఒకటి వేశారు, గజమాల అది అటు తప్పించడంతో వెంటనే రాయి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొట్టడం కొట్టడం ఆయన తగలడం, ఆయన తగిలిన తర్వాత ఈయనకి తగలడం, పక్కనే ఈయనకి క్రాష్ అయ్యి ఆయన తగిలిపోయింది రాయి.
ఓకే. ఆయన పోయి నేరుగా తగిలింది.
మంచి ఫాస్ట్గా వచ్చింది.
ఈయన క్రాస్ అయ్యి ఆయనకి పోయి తగిలింది.
ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు కదా, ఈయనకి తగిలి క్రాస్ అయ్యి ఆ రాయి అంత స్ట్రాంగ్గా తగిలింది.
ఆ! ఆ! ఆ!
అది ఈయనకి తగిలి ఆయనకి తగిలింది అంటే ఎంత ఇదిలో వచ్చింది చూడు రాయి.
హ్మ్. అబ్బా! హ్మ్. ఎవరంట దాన్ని పట్టుకున్నారా వాళ్ళని?
అదే ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు.
ఎక్కడి నుంచి కొట్టారు వాళ్ళు? ఎంత దూరం నుంచి కొట్టే ఎంత దూరం నుంచి కొట్టారు?
దగ్గరే స్కూల్ లోపల నుంచి వచ్చాడు. స్కూల్ అది పోతూ ఉంటే స్కూలు స్కూల్ లోపల నుంచి కొట్టినట్టున్నాడు వాడు.
హ్మ్. ఆ! ఇప్పుడు ఏమంటున్నారంటే జనం ఇది కూడా ఒక సెటప్పు కోడికత్తి లాంటిదే అని.
ఏంది ఎందుకు కొడతారు ప్రతిదాన్ని కోడికత్తి లాభ సెటప్ చేసుకొని కొట్టాల్సిన అవసరం ఏమని చెప్పు.
ఆ!
వీళ్ళు చేసే తిక్కల చేష్టలకి కోడికొత్తి కోడికొత్తి అని అబద్ధాలు చెప్పడం. లోకేష్ కూడా అన్నాడంట ఆ మాట, అది తాడేపల్లి నుంచి వచ్చింది ఆ రాయి అని.
ఏమని? ఆ!
తాడేపల్లి నుంచి వస్తే ఈయన కొట్టించుకుంటాడు, ఈయన కన్ను లొట్టపోయేటట్టు కొట్టించుకుంటారు ఎవరైనా విచిత్రం కాకపోతే.
కేవలం కృష్ణా జిల్లాలో ఎందుకు కొట్టించుకుంటారు?
కృష్ణా జిల్లాలైనా ఎందుకు కొట్టించుకుంటాడా వచ్చి?
ఆ!
ఆయనకేమన్నా ఇదే తాడేపల్లి నుంచి ఇంటి రాయి వచ్చి ఇన్నే రాయి కొట్టించుకుంటారా విచిత్రంగా, తన మీద తానే దాడి చేయించుకుంటాడా?
ఆ! హ్మ్.
చెప్పేది ఉండాలా సెన్సు. వాడెవడో గంజా బెచ్చోడు తాగేసి కొడితే వీళ్ళు ఏం చేస్తారు పాపం.
ఆ! హ్మ్.
వాడు టీడీ ఓరం లేక దీన్ని ఓరం లేక చూసుకొని కొట్టాడు దెబ్బ.
హ్మ్.
జనాలు విపరీతంగా వచ్చారు, ఎవరినో కొట్టపోయి ఎవరినో కొట్టాడో లేకపోతే ఆయన మీద దాడి చేశాడో.
వాడెవడిని ఐడెంటిఫై చేయలేదురా? అంతమంది సెక్యూరిటీ ఉండి?
ఎక్కడ చేస్తున్నారంటో జనాల్లో మాకే అర్థం కావట్లే. మేము లైవ్ ఇస్తుంటే మా తల పని చేయట్లే అక్కడ.
హ్మ్.
నేను నన్ను ప్రాస అయిపోయిన తర్వాత జరిగింది దాడి అది.
హ్మ్.
నాకే మెంటల్ వస్తుంది, నాకే ఏమి ఎవడెక్కడ ఉన్నాడో కనపట్ల. అందులో చీకటి లైట్లు తీసేస్తున్నారు.
హ్మ్.
ఎడ తెలుస్తున్నారంట నువ్వు చెప్పేది మరి.
అట్ట కాదుగా ఇప్పుడు ఇవన్నీ ఆరోపణలు బాగా ఎస్టాబ్లిష్ చేస్తున్నారు కాబట్టి.
మన ఆరోపణలు అంటే ఏం, ఎవడో కొట్టిన దానికి ఈయనేం చేస్తాడా నువ్వు చెప్పేది? ఆయన కొట్టించుకుంటాడే, నేను నన్ను నరుకండి ఎవడన్నా అంటాడా?
హ్మ్.
ఎందుకంటాడు పోయి నన్ను నరుకు, నన్ను కొట్టు, నన్ను చంపు అనేది ఏమన్నా ఇది సినిమా ఏమన్నా వారవా?
హ్మ్.
ఆయన పాటికి ఈ రోజు ఇదే అయిపోయింది, కన్ను లొట్టపోయింది, కన్ను వాచిపోయింది.
చావు తప్పి కన్ను లోటపోయింది.
ఆయనకి నొప్పి కదా, అయితే ఆయనకి నొప్పి, ఆయన బాధను తట్టుకోలేదు, ఎవరు చూసుకోరు. కానీ అనవసరమైన మాటలు మాట్లాడితే ఎట్లా?
హ్మ్.
కన్ను తగిలింటే కన్ను లొట్టపోయింది, కరెక్ట్గా స్పాట్లో తగిలింటే ప్రాణం కూడా పోయేది తెలుసా నీకు. కన్ను దానికి కొంచెం రెండు ఇంచులు కింద దిగుంటే
అవును. కణత మీద కొడితే పోద్ది.
మరి అత్యాయత్నమే కదా.
హ్మ్.
జస్ట్ కన్ను రెప్ప పైన తగిలిందయా, దానికి రెండు ఇంచులు కింద దిగుంటే ఏమైంది అప్పుడా?
హ్మ్. హ్మ్.
చచ్చింటాడు దెబ్బకి.
బ్లాక్ అయిపోయింది కదా, మైండ్ బ్లాక్ అయిపోయింది అనవసరంగా.
హ్మ్.
మరే అత్యాయత్నమే అది లెక్క అంతే,
అత్యాయత్నం కిందనే జమ కట్టిందా వైసీపీ?
జమ కట్టింది అంతే.
హ్మ్. మాకేమో నమ్మకం లేదు అని అంటున్నారయ్యా జనాలు అడిగి.
ఏందో నమ్మకం లేదా నీకు? అంతలా కొట్టి దెబ్బ తగిలి రక్తం వచ్చేటట్టు జరిగి
కుట్లు పడ్డాయంట.
తిట్టనారాయణరావు తప్పది, అట్లా మాట్లాడకూడదు.
ఎవరిని కొట్టించుకోమని సార్ ఎవరినన్నా.
ఎవడో ఏదో కొట్టుకున్న
ఆ!
సార్
దానికి వీడేం చేస్తాడు?
ఆ!
ఎవరిని కొట్టించుకోమని చెప్పండి ఒక పది మందిని అట్లా మాట్లాడేవాళ్ళని.
ఆ! ఆ!
అది కాదు, అలా కావాలని ఎవరిని కొట్టించుకుంటారు చెప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరు మాట్లాడారో వాళ్ళు నిజమే అన్న చెప్పినట్టు, ఎవరు మాట్లాడితే వాడు కొట్టించుకుంటే సరిపోయా, వాడు కూడా రాయి తీసి కొట్టించుకుంటే సరిపోయా, వాడికి కూడా సానుభూతి వస్తుంది కదా. ఏం చంద్రబాబు కొట్టించుకోడాడు? అదే దెబ్బ చంద్రబాబు తగిలింటే పట్టణ ఎగిరిపోయి ఉంటాడు, అవునా కదా?
హ్మ్. అంతేనా? వయసు ఆ వయసులో.
ఆ వయసులో పట్టణ తగిలి ఉంటే దెబ్బ ఎగిరిపోయి ఉండేవాడు చంద్రబాబు అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎదురుండడా?
అవును.
మరి
అయ్
అలిపిరి కూడా అలిపిరి కూడా చేయించుకున్నానని చెప్పన్నారు, అది కూడా ఏంటి మరి ఏంటంటే
ఆ! మరి అలాంటప్పుడు అలిపిరి కూడా చేయించుకున్నదే కదా అని అంటున్నారు.
మరి అంతే కదా అయితే.
వైసీపీ ఎలక్షన్ ముందు స్టంట్.
ఎలక్షన్ ముందు స్టంట్ అది, కానీ గెలవలేకపోయాడు ఆయన.
అయినా గెలవలేకపోయాడు.
అదే
హ్మ్. అసలు ఈ ఒకవేళ నిజంగా ఈ టీడీపీ వాళ్ళు చెప్తే ఈ కల్చర్ కనిపెట్టిందే చంద్రబాబు అవుద్ది.
లేదులే, ఇది కా అంటే ఏ నీకు బోండా బోండా బొమ్మ
అవును.
హ్మ్.
మనుషులు కొంచెం అరాచకమైన మనుషులు, నీకు తెలియదు విషయం.
అవునులే, అవునులే. వాడు వాడెవడో మొన్న రాంబాబు అనేవాడు ఆ గీతాంజలి మీద ఘోరమైన కామెంట్లు ఇచ్చి ఆహ్, అరెస్ట్ అయ్యాడుగా.
ఘోరంగా బోండా బొమ్మ మనుషులు కొంచెం అరాచకమైన మనుషులు, నీకు తెలియదు. ఆ ఏరియా భయంకరమైన డేంజర్ ఏరియా.
అవును.
ఆ రూటే అసలు ఎంచుకోవడం తప్పు వీళ్ళు.
అవునవునవును. ఆ! ఆ!
అది చిత్త చీకటి రోడ్డు, అది అసలు ఎవరు జనాలు కూడా ఉండరు ఆ రోడ్లో.
ఆ! ఆ!
అది దాటేస్తే ఇంకా రామవరప్పాడు వెళ్ళిపోతాడు అతను.
ఆహా!
కానీ వైసీపీ కొంచెం వీక్గా ఉందని సెంట్రల్ నియోజకవర్గం అని పోయాడు అతను.
ఆ! ఆ!
మెయిన్ వైసీపీ అక్కడ బలంగా ఉండాలి, కొంచెం లాగాలని చెప్పి ఆ రోడ్డు ఆ ఏరియా అంతా కొంచెం ఇది లేదని పోయారు, ఊపు లేదని.
హ్మ్.
బోండా ఉమకు మంచి పట్టున్న ప్రాంతం కదా అదంతా, అందువల్ల వెళ్ళారు ఆ రూట్లో.
అవునులే. హ్మ్.
అప్పటికే జనం బాగానే వచ్చారు, అడుగడుగున భయంకరమైన బ్రహ్మరథం పట్టారు అసలు.
అదే ఇది యాడ్స్ రన్ చేయాలి
హ్మ్.
కానీ
చేయాలి కనెక్ట్ కాకముందు
జస్ట్ మిస్ అయితే
హ్మ్.
రమేష్ గారికి ఆయన బిజీ ఉన్నాడు ఇప్పుడు.
అది దారుణం పరిస్థితి.
హ్మ్.
లేదు రమేష్ కాల్ చేస్తాడని చెప్పి అప్పుడు
అందరు రోడ్డు మీద పడ్డారు ఇప్పుడు జనాలంతా,
ఆహా! ధర్నాలు.
ఎమ్మెల్యేలు అందరూ రోడ్డు మీద పడ్డారు.
ఎక్కడెక్కడ? ఎక్కడెక్కడ?
ప్రతి రోడ్డు ప్రతి దగ్గర ప్రతి నియోజకవర్గంలో అందరూ అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ వీళ్ళందరూ కూడా రోడ్డు మీద పడి
హ్మ్. జగనన్న హార్డ్ కోర్ ఫ్యాన్స్ అంతా ఇప్పుడు ధర్నాకి దిగారు.
ధర్నా దిగారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు.
హ్మ్.
అదే అప్పటికే పాపం ఆయన కళ్ళు తిరిగిందిరా నాయన, కళ్ళు తిరిగిపోయింది ఆల్రెడీ, అప్పుడే అది కళ్ళు తిరిగింది.
హ్మ్.
మంచి రాయి కదా, ఊపు మీద వచ్చి.
అవునులే. అతనికి కూడా కొంత ఆరోగ్యము, కొంత వ్యవస్థ ఉంటది కదా!
నేను నాడు
యాభై దాటే అయిపాయే.
అవును. అయ్యి సడన్గా కొడితే ఏమవుతుంది, దెబ్బ ఉండట్టుండి తగిలితే దెబ్బ కదా అదే.
అవునవును.
అసలు ఆ రాయి తగిలితే రాయి కూడా టీవీలో కనిపిస్తా ఉంది నీట్గా.
అవును. ఎవరికైనా చురుక్కుమంటది. అది కావాలని కొట్టించుకోవాలన్నా గాని చాలా కష్టమైన పనే. తక్కువైన పనేం కాదు.
మరి ఆ సడన్గా తగిలేసింది అంతే. ఇంకా అది
నేను
హ్మ్.
అది గురిపెట్టి పట్టణ కొట్టేసాడు వాడు.
అందుకనే ఏమన్నా చెప్పాను.
ఆ స్కూల్ లోపల నుంచి ఒక కిటికీ తెరిచి మరీ కూర్చొని కొట్టాడు వాడు.
అబ్బా!
ముందు
అంతలో వాడిని పట్టుకోలేకపోయారా?
మరి ఏమి వీళ్ళు వీళ్ళు గమనించే లోపల ఏంది ఆయన తగిలింది తగిలిందా లేదా అని తెలిస్తే కదా అసలు విషయం.
ఆ!
అవును.
తగిలే లోపల రక్తం కారిపోయింది అప్పటికే.
ఆ!
అతనికి అతనికి ఇంకా ఈయనన్నా పర్వాలే, ఆయన పట్టుకొని పోయారు, పరిగెత్తుకొని పోయారు వెల్లంపల్లిని.
అయ్యో! ఎవరు వెల్లంపల్లికి. ఆ!
అంతే.
ఫాస్ట్ ఫాస్ట్ కింద పడిపోయాడు అప్పటికే, బాగా దెబ్బ తగిలింది వెల్లంపల్లి కూడా.
ఆ! ఆ! ఒకవేళ ఎవడైనా కోరి కొట్టించుకున్నా అదంత తేలిగ్గా అయ్యే పని కూడా కాదు.
అంతే.
ఎందుకు కొట్టించుకుంటారో ఏం పిచ్చా వాళ్ళకి ఏమన్నా కావాలని కొట్టించుకోరు.
స్పాట్ ఆ! మామూలుగా కోరి కొట్టించుకుంటే కూడా స్పాట్‌గా కరెక్ట్‌గా తగిలించుకోవాలంటే అవ్వదు కూడా.
సరే.
అవును
వాడెవడో అన్ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా కొట్టడం, అదేదో అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా.
జరగడం అవును.